జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు పెద్ద ఆర్థికవేత్త. ఆయన ఆర్బీఐ గవర్నర్గా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహ గారి నరసింహారావు గారి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేసి దేశానికి ఎంతో పెద్ద గొప్ప పేరు తేవడం జరిగింది. ఆ ఈరోజు ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలే భారతదేశంలో నేటికి కూడా నడుస్తున్నాయి. తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశ ప్రధానిగా రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండి భారతదేశానికి ఎన్నో సేవలు అందించిండు. ఆయన హయాంలోనే ఆర్టీఐ చట్టము, గ్రామీణ ఉపాధి హామీ పథకము, ఇలాంటి పేద ప్రజలకు ఉపయోగ ఉపయోగపడే ఎన్నో సంస్కరణలు, ఎన్నో పథకాలు, ఎన్నో చట్టాలు తెచ్చి ప్రజలకు చేరువ అయిన మనిషి ఈరోజు ఆయన మన మధ్యలో లేడు. వారు ఎక్కడ ఉన్నా వారి ఆత్మకు శాంతి కలగాలని కాంగ్రెస్ పార్టీ అందోళన మండల శాఖ తరఫున నివాళులు అర్పిస్తున్నాం.
నిన్న రాత్రి మరి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం జరిగింది. అది దేశానికి చాలా లోటు. అతను ఒక గొప్ప వ్యక్తి, ఒక రాజకీయవేత్తనే కాదు, ఒక డిప్లొమాట్, ఒక బ్యూరోక్రాట్, ఒక అకాడమిషియను, ప్రతి రంగంలో రాణించిన వ్యక్తి అతను. అరవై ఆరు నుండి అరవై తొమ్మిది వరకు యునైటెడ్ నేషన్స్ కూడా పనిచేసిన వ్యక్తి. అదేవిధంగా ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు వరకు ఆర్బీఐ గవర్నర్గా, మరి అదేవిధంగా పివి నరసింహారావు క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా, ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు దీర్ఘకాలంగా ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మన్మోహన్ మన్మోహన్ సింగ్ గారు ఈరోజు లేకపోవడం మనందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఈరోజు మీరందరూ చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల, దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యం లోపల ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతే జరిగిందో, అదేవిధంగా అప్పుడు మన దగ్గర రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యం లోపల మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక లక్ష రైతు రుణాలు దేశమంతటా మాఫీ చేయడం జరిగింది. ఎక్కడ ఏకకాలం లోపల ఎక్కడ కూడా ఏ ప్రపంచంలో కూడా ఇది జరగలేదు. అటువంటి మహా వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఆయన హయాంలో అంటే పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మరి ఆయన ఆర్థికవేత్త మంత్రిగా మరి ఎన్నో ఆర్థికంగా ఎన్నో అభివృద్ధి పనులు చేసి, ఆర్థికంగా ఎన్నో మార్పులు చేసి మన మన దేశం అప్పుడు చాలా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉండే, మళ్ళా దానిని గాడిలో పెట్టినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. వారికి ఈరోజు అందరం కూడా మన మన కాంగ్రెస్ పార్టీ తరఫున, అందోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆత్మకి ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.